తాగుబోతుల అరాచకాలకు అంతే లేదా? మందు కొట్టి ఆ మైకంలో హత్యలు చేసేస్తారా? రోడ్డు మీద అడ్డగోలుగా డ్రైవ్ చేస్తారా? మందు కొట్టే ముందు, ఆపై డ్రైవింగ్ చేసే ముందు ఏం జరుగుతున్న కనీస స్పృహ ఉండదా? యాక్సిడెంట్లలో పిల్లలు చనిపోయినా, ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నా కనికరం కానీ భయం కానీ ఉండదా? హైదరాబాద్లోని గోల్కొండ ఇబ్రహీంబాగ్లో ఒక తాగుబోతు మరో బాలుని హత్య చేశాడు. శ్రీనాథ్ అనే వ్యక్తి మద్యం తాగి రాంగ్ రూట్లో కారు నడిపాడు. ఆ కారు టూ వీలర్ని ఢీకొట్టింది. దీంతో ఆ టూ వీలర్పై తల్లిదండ్రులతో ప్రయాణిస్తున్న ఏడేళ్ల బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే హాస్పిటల్కి తరలించారు. కానీ తరలించే లోపే ఆ బాలుడు ప్రాణాలు కోల్పోయాడు. అసలు ఎలా జరిగింది? ప్రస్తుతం ఈ శ్రీనాథ్ నిందితుడు ఎక్కడున్నాడు? పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి.
గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీం బాగ్లో కారు బీభత్సం సృష్టించింది. అతివేగంగా వచ్చినటువంటి ఒక కారు టూ వీలర్ ని ఢీకొట్టడంతో ఏడు సంవత్సరాల బాబు సూర్య అక్కడికక్కడే మృతి చెందినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనతో మాట్లాడడానికి గోల్కొండ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం.
ఈరోజు morning early morning nine o'clock ఆ టైంలో ఒక వ్యక్తి బ్రీజా కార్లో సన్ సిటీ నుంచి ఈయన టువర్డ్స్ ఇబ్రహీంబాగ్ సైడ్ వస్తున్నాడు. ఆపోజిట్ డైరెక్షన్లో హీరో హోండా బైక్ పైన మన రమేష్ అండ్ వాళ్ళ కుమారుడు సెవెన్ ఇయర్స్ ఉంటాయి, మైనర్ బాలుడు, ఇద్దరు వాళ్ళు అటు నెక్నాంపూర్ సైడ్ వెళ్తున్నారు. ఆ రోడ్డు మార్గంలో ఈ హెడ్ అండ్ కొలిజన్ కావడం వల్ల బాబుకి తీవ్ర గాయాలైనాయి. అతను రమేష్ కూడా వాళ్ళ ఫాదర్ కూడా గాయాలైనాయి. సో హాస్పిటల్ తీసుకెళ్తే బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది.
అంటే కారులో ఎంతమంది ట్రావెల్ చేస్తున్నాడు సార్? కార్ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. అతని పేరేంటి, ఏం చేస్తూ ఉంటాడు?
కారు కూడా మనము రికవర్ చేయడం జరిగింది. సో కారులో ఒకటే ఉన్నాడు వ్యక్తి, అతని పేరు శ్రీనాథ్, అతను కూడా స్టూడెంటే.
అంటే డ్రంకన్ కండిషన్ లో ఉన్నాడు సార్. అతని కారులో కూడా కొన్ని మద్యం బాటిల్ కూడా కనపడుతూ ఉన్నాయి.
కారులో అవైతే ఏం లేవమ్మా, జస్ట్ నైట్ ఏదో డ్రింక్ చేసినట్టు చెప్తున్నాడు. అది మనం మెడికల్ అనాలిసిస్ కోసం పంపించడం జరిగింది.
ఇప్పుడు ఈ చనిపోయిన బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? అట్ the same time వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు సార్?
సో బాబు సెవెంత్ మన సెవెన్ ఇయర్స్ ఉంటాయమ్మా, ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడట.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఒకవైపు మద్యం మత్తు కూడా కారణమై ఉండొచ్చు. అట్ the same time అక్కడ వచ్చేటటువంటి ఆ రోడ్డు కూడా కొంత స్లోప్ గా ఉండడం, ఇవంతా అతివేగంగా రావడం, ఇవన్నీ కూడా ఈ ప్రమాదానికి కారణము. ప్రస్తుతానికి కేసు నమోదు చేసుకున్న దర్యాప్తు చేస్తున్నాం. శ్రీనాథ్ను కూడా అదుపులోకి తీసుకున్నామంటూ కూడా ఇన్స్పెక్టర్ చెప్తున్నారు. జర్నలిస్ట్ రాజుతో కలిసి Jyothi, T V nine, Golconda P S నుంచి హైదరాబాద్.